Welcome to Sri Carz. మనం ఇప్పుడు Nagole metro station pillar number 805 దగ్గర యూజర్ car షోరూమ్ అండి. ఇది మనకి 2013 నుంచి car showroom Nagole metro station pillar number 805 దగ్గర ఉంది. ఇక్కడ ఆల్ పెట్రోల్ డీజిల్ వెహికల్స్ అంది ఇక్కడ దొరుకుతాయి. ఇంకా మోర్ డీటెయిల్స్కి వస్తేప్పటికి మన దగ్గర ఒక 250 వెహికల్స్ వరకు పార్క్ అండ్ సేల్లో కస్టమర్స్ మన దగ్గర పెడతారు. మీరు ఒకసారి లైవ్గా చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంది ఈ వీడియోలో యూజర్ cars గురించి మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బడ్జెట్ వైజ్గా వస్తేప్పటికీ మన దగ్గర 1,50,000 నుంచి 60 lakhs వరకు వెహికల్స్ అన్ని మన దగ్గర ఉంటాయి. మీకు అదేవిధంగా కొన్ని కొన్ని వెహికల్స్ అంది మీకు అన్ని వెహికల్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఇప్పుడు కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు కొన్ని వెహికల్స్ నేను చూపిస్తానండి. ఆ వెహికల్స్ లెస్ డ్రైవెన్ కిలోమీటర్స్ ఉండే వెహికల్స్ అన్ని మీకు చూపిస్తాను. మన దగ్గర ఒక 250 పైన వెహికల్స్ ఉంటాయి. మనం చూస్తున్న first vehicle Celerio automatic 2018 model vehicle ఇది. ఈ వెహికల్ కిలోమీటర్ వైజ్గా వస్తేప్పటికి జస్ట్ 5,000 కిలోమీటర్ రైడ్ అయింది. అదేవిధంగా శ్రీ కార్స్లో మీకు ప్రత్యేకతలు ఎట్లా అంటే తక్కువ తిరిగిన వెహికల్స్ మన దగ్గర చాలా కస్టమర్స్ అంది పార్క్ అండ్ సేల్లో పెడుతుంటారండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చాలా వాల్యుబుల్ పాయింట్స్ అంది, కొత్త కొత్త వెహికల్స్ అంది మీకు చూపిస్తాను. లెస్ డ్రైవ్ అండ్ వెహికల్స్, తక్కువ ప్రైస్లో అమౌంట్ వచ్చే వెహికల్స్ కూడా శ్రీ కార్స్లో మన దగ్గర దొరుకుతుంటాయి. ఎందుకంటే కస్టమర్స్ మన దగ్గర పార్క్ అండ్ సేల్లో పెడుతుంటారు. చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ అంది మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇట్లా చూసుకుంటే చాలా vehicles, hatchback, sedan, XUV, compact XUV, అట్లా చాలా వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఓమ్ని వెహికల్స్ ఉన్నాయి చూడండి. ఓమ్నీలు కూడా మీకు 3 lakhs బడ్జెట్లో 2018, 19, 20 మోడల్ ఓమ్నీలు అన్నీ దొరికేస్తాయి. అదేవిధంగా హచ్ బ్యాక్లు ఇవన్నీ ఆటోమేటిక్, మాన్యువల్ వెహికల్స్ మీరు చూస్తున్నారు చూడండి. సెలీరియోలు ఇవి మొత్తం కూడా ఒక 5-6 సెలీరియోస్ ఉన్నాయి. ఇది జస్ట్ 5,000 కిలోమీటర్. ఇది 22 మోడల్ సెలీరియో. ఇది మీకు కస్టమర్ జస్ట్ అంది లాస్ట్ 5 lakhs వరకు మీకు వచ్చేస్తుంది. ఇది కస్టమర్ పార్క్ అండ్ సేల్. మీరు ఒకసారి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా ప్రైస్ అంది తగ్గుతుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం చూడండి, అటువైపు చూసుకుంటే i10s ఉంటాయి చూడండి. i10 చాలా వెహికల్స్ i10లు ఉన్నాయి. ఇది మీకు చిన్న చిన్నగా i10 ఒకటి, ఆల్టో, ఇంకా డాట్సన్ రెడీగో, ఇట్లా చిన్నగా హచ్ బ్యాక్లో మీకు చాలా వెహికల్స్ మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకా కొంచెం బడ్జెట్ కొంచెం పెంచుకుంటే పెద్ద వెహికల్స్ కావాలంటే మన దగ్గర BMW, Audi, Mercedes, Jaguar premium segment vehicles కూడా మన దగ్గర దొరుకుతుంటాయి. అదేవిధంగా మన దగ్గర క్రిస్టా, XUV 500 అట్లా ఆ సెగ్మెంట్లో కూడా వెహికల్స్ ఉంటాయి.